Hello everyone, welcome to my channel. ఏంటి ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ అయితే తీసుకొచ్చాను. అది చాలా నచ్చుతుంది మీకు. అదేంటంటే నా హాఫ్ శారీ అండి. హాఫ్ శారీని నేను ఫ్రాకుగా కన్వర్ట్ చేశాను. సింపుల్గా వేసుకోవచ్చండి. 5 minutes ఓపిక పెట్టుకుంటే గనక లంగా ఓణిని రీక్రియేట్ చేసేలా సూపర్ ఉంటుంది చేసుకుంటే ఫ్రాక్ టైప్గా. అయితే నేను ఇక్కడ ఏం పెద్ద కష్టపడింది లేదు. సేమ్ బ్లౌజు లంగా ఈ రెండు మనకు కావాల్సినవి ఫ్రాక్. అయితే నేను ఓన్లీ లంగాకు కింద కుచ్చులు ఉంటాయి కానీ నడుము దగ్గర కుచ్చుల పార్ట్ ఒకటి మనం బెల్ట్ వేసుకుంటాం కదా, ఆ బెల్ట్ వేసే దగ్గర ఆ బెల్ట్ అనేది విప్పుకోవాలి. చూసారు కదా,
అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయి.
బెల్ట్ అనేది విప్పుకోవాలి. ఇక్కడ పెట్టాను చూడండి. సో పైన బ్లౌజు కింద నడుం పార్ట్ అంటే లంగాకు బ్లౌజు జాయిన్ చేసేస్తే మనకు ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా అంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నడుం దగ్గర వేసిన బెల్ట్ అనేది నేను విప్పాను. విప్పేసి లంగాకి సైడ్ జాయింట్ కూడా విప్పేశాను. ఇదొకటి, ఆ సైడ్ జాయింట్ ఒకటి, రెండు కుట్లు విప్పేస్తే ఫ్రాక్ అయితే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అయితే సైడు విప్పేశాను చూసారు కదా, ఈ విధంగా సైడ్ విప్పేసి ఇప్పుడు నేను బ్లౌజును లంగాకైతే అటాచ్ చేస్తున్నాను. ఈ లంగాకి బ్లౌజును అటాచ్ చేసేసుకోవాలి. సింపుల్ అండి, ఏం పెద్ద మీరు కష్టపడిపోవాల్సిన పని అయితే ఏం లేదు. సింపుల్గా ఇలా చేసుకుంటే ఎప్పుడు ఒకేలా కాకుండా మనం ఇలా హాఫ్ శారీని ఇలా ఫ్రాక్ టైప్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫైనలీ బ్లౌజును అయితే లంగాకి అటాచ్ చేసేసాను కదా, చూసారు కదా మీరు. ఇది లోపల పార్ట్ అనమాట. సో లోపల సైడ్ అలా ఉంది. అయితే ఇప్పుడు ఆ లంగా బ్లౌజ్ రెండు అయిపోయాయి. అయితే నేను బ్లౌజ్కి లంగాకి మిడిల్ మధ్యలో బెల్ట్ టైప్ వచ్చేలా బార్డర్ అయితే వేశాను. మీరు ఫస్ట్ లంగాకి బార్డర్ చూసారు కదా, సేమ్ అదే బార్డర్ను మనకి ముందర బెల్ట్లా వచ్చేలా బార్డర్ని అయితే అటాచ్ చేసేసానండి. ఈ బార్డర్ వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. సో ఆ బార్డర్ వేసేసుకొని సైడ్ జాయింట్ మొత్తం చేసేసుకుంటే మనకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయినట్టే అండి. అసలు ఎంత బాగుందంటే వేసుకున్న తర్వాత అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు మనం శారీని హాఫ్ శారీ చేసుకోవచ్చు, హాఫ్ శారీని ఫ్రాక్ కూడా చేసుకోవచ్చు. ఒక్క చీరతో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదండి. అసలు చూడండి ఎంత బాగుందో. మనకి దీనికి చున్నీ కూడా అవసరం లేకుండా ఫ్రాక్ అనేది సూపర్గా అయిపోయింది. ఆ నెక్ కానీ, నేను ఎక్కడ బ్లౌజు కానీ లంగా కానీ ఎక్కడ కుట్లు వేయడం జరగలేదండి. ఎలా ఉన్నాయి సేమ్ అలానే జాయిన్ చేశాను. కాకపోతే నడుం బెల్ట్ ఒకటి ఇప్పేసి ఫ్రాక్కి మధ్యలో జాయిన్ చేస్తాను. ఫైనల్లీ దీనికి దుపట్టా కూడా ఉంది మెరూన్ కలర్ది. సో అది వేసుకుంటే బాగుందా లేకపోతే బాగుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను.